ఇంట్లో అసలు ఎలాంటి వస్తువులు ఉంచుకోకూడదు నెగిటివ్ ఎనర్జీ వచ్చే వస్తువులు అంటారు కదా అవి ఏంటమ్మా ఏదైనా సరే మనకి సంతోషంగా కనపడనిది ఉంచకూడదమ్మా చూడగానే మన మన మనసు వికసించాలి కొన్నిటిని చూడగానే మనసు ఇలా మొహమే ముడుచుకుపోతుంది అనిపిస్తుంది ఇట్లా అనిపించేటటువంటి ఉండకూడదు అంటారు అట్లాంటి వాటికి కొన్ని ఉదాహరణలుగా చెప్పాలి అంటే ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండకూడదు అంటే కాలం ఆగిపోయింది ఇలాంటివి కొన్ని సింబాలిక్గా చెప్పిన కారణాలు తర్వాత పగిలిన అద్దం అద్దాలు పగిలితే ఇంట్లో ఉంచుకోకూడదు ఎందుకంటే పగిలిన అద్దంలో ఏం కనపడుతుందమ్మా మొహం బోర్డు మొహాలు కనపడు చిన్న చిన్న మొహాలు చిన్న చిన్న మొహాలు అని చేత పగిలిన అద్దం ఉంచుకోకూడదు వెంటనే పడేసేయాలి అలాగే ఫోటోలకి వాటికి అద్దాలు పగిలిపోతాయి అవును ఫ్రేమ్స్కి ఫ్రేమ్స్కి అంటే ఇప్పుడు అవసరం లేవు అని లామినేషన్స్ అనుకో ఒకప్పుడు అద్దాలు ఉండేవి అట్లాంటి వాటికి అద్దాలు పగిలిపోతే వెంటనే వాటిని అద్దం మార్పించేయాలి లేకపోతే అది తీసవతలైనా పెట్టేయాలి మనం దాని వంక చూడకూడదు ఎందుకంటే అద్దంలో మొహం ఎట్లా ముక్కలు ముక్కలుగా బోల్డ్ ప్రతిబింబాలు కనపడతాయి అసలుది కాకుండా అట్లా కాకుండా ఆ ఫోటోలకు అద్దాలు పగిలితే ఫోటో వెనకాల ఉన్నటువంటి చిత్రం అదే ఉళ్ళది కావచ్చు మామూలుది కావచ్చు చిన్న చిన్నవిగా రకరకాలుగా కనపడుతూ ఉంటుంది కదా అతు అతికినట్టు అది పనికిరాదు అట్లాగే విరిగిపోయినటువంటి బొమ్మలు ఉండకూడదు ఇంట్లో ఏదన్నా బొమ్మ విరిగిపోయింది అనుకోండి వెంటనే బయటపారేయాలి అట్లాంటివి కూడా పనికిరావంటారు విధంగా చిరిగిపోయినటువంటి వస్త్రాలు అంటే చిరిగిపోయిన బట్టలు బయటపారేసినంత ధనవంతులమా మనం ఏదో విలువైనటువంటి ఖరీదైనటువంటి బట్టలు చిరిగిపోతాయి అంటే అదేదన్నా అట్లా అయితే కుట్టి ఇంట్లో ఉంచుకోవచ్చు కానీ వాడుతుంటే పర్వాలేదా కుట్టి వాడుకుంటే పర్వాలేదు కానీ కుట్టకుండా వాడకూడదు చిరుగుండగా ఎందుకంటే ఒకప్పుడు అసలు కుట్టింది వాడేవాళ్ళు కదా మన దేశంలో అసలు కుట్టడం అన్నది ఉండేది కాదు కింద ఒకటి కట్టుకునేవాళ్ళు పైన గుండెల కోటి కట్టుకునేవాళ్ళు పైన బల్లెబాట్లాగా ఒకటి వేసుకునేవాళ్ళు అది పద్ధతి అంచేత అసలు కత్తిరించటం కుట్టడం అన్నది లేదు అందువల్ల అసలు అదే దరిద్రం అనేవాళ్ళు ఇప్పుడు కుట్టకుండా కట్టేదే లేదు కదా మరి మనకు ఒక రేవిక కావాలి అంటే దాన్ని కుట్ కుట్టందే కట్టట్లేదు ఆఖరికి అవసరం లేదు కానీ చీరకి అయినా దాన్ని కుట్టుకోకుండా కట్టుకోము మనం కింద ఫాల్ అతికైనా కుట్టాం పెడుతున్నాం కనుక ఈ కుట్టడం అనేటటువంటిది పర్వాలేదేమో కాలానుగుణంగా అనిపించినా చిరిగిన ఉండకూడదు అంటారు అలాగే విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ చాలామంది ఇళ్లల్లో విడిచిన బట్టలు అలా వారేస్తూ ఉంటారు ఎప్పుడో రెండు రోజులకో మూడు రోజులకో ఎప్పుడు చాకలు వస్తే అప్పుడు తీయడం లేకపోతే ఉతికే పల్లెటూళ్లల్లో ఒకప్పటి మాట ఇప్పుడు అట్లా లేదు కానీ పని మనిషి ఎప్పుడు వస్తే అప్పుడు అక్కడ తీయడం మిషన్లో వేయడానికి కూడా మిషన్లు ఇంట్లో ఉంటే కూడా అందులో వేయడానికి కూడా బద్దకించి ఇక్కడ అక్కడ విప్పిన బట్టలు పడేస్తూ ఉంటారు మైల బట్టలు అంటే విప్పినవి మైలాంటివి వేరే ఉద్దేశం కట్టి విప్పిన పడేసిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు ఇది కూడా దరిద్ర హేతువుగా చెప్పారు మనకి అంటే ప్రతిదీ కూడా పాజిటివ్ నెగిటివ్ అనే పదాలు ఆ రోజుల్లో వాడేవాళ్ళు కదమ్మా ఇది దరిద్రం ఇది శుభం ఇది లక్ష్మి ఇది దరిద్రం అని చెప్పేవాళ్ళు అంటే లక్ష్మీప్రదం పదం అంటే మంచిది పాజిటివ్ ఎనర్జీ దరిద్రం అంటే నెగిటివ్ ఎనర్జీ అని దరిద్రం అన్న పదంతో చక్కగా తేల్చి పడేస్తూ ఉండేవారు అలాగే ఇంట్లో బూజులు వేలాడిన మట్టి ఉన్న చెత్త ఉన్న ఇవన్నీ కూడా ఇంట్లో ఉండకూడదు అంటారు ఎందుకు పేరుకుపోతాయమ్మా ఇవన్నీ నక్కర్లేనివి శుభ్రత లేకపోతే శుభ్రత లేకపోతే అది చెత్త పేరుకుపోతుంది అసలు ఎక్కువ వస్తువులు ఎందుకు పేరుకుపోతాయి కొంతమంది ఇళ్లల్లోకి వెళ్ళామనుకోండి మనం ఇల్లు చాలా బాగుంటుంది మొత్తం వస్తువులేక అన్నీ కనిపించేమిటో గాలి పీల్చుకోలేము ఉక్కిరి అయిపోయినట్టు అనిపిస్తుంది అంత అక్కర్లేదు ఒక్క చిన్న ఉదాహరణ చెప్తా ఒక గోడ మీద ఏడెనిమిది ఫోటోలు పెట్టామనుకోండి ఏది ఒక్కసారి ఆ ఏడెండి ఫోటోలు తీసేసి గోడ దులిపేసి అలా ఖాళీగా ఉంచండి యూటో హాయిగా ఇల్లు కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది అవును అవునా అవును అనిచేత ఎక్కువ చేరిస్తే కూడా అది ఇంటికి ఒక రకమైన బరువు కలిగిస్తుంది కనుక చేర్చకుండా వీలైనంత వరకు తక్కువ సామాన్యంతోనే ఉన్నట్టయితే శుభ్రం చేసుకోవడం తేలిక అవును దీనికి మార్గం ఏమిటంటే అసలు కొత్తవి చేర్చకండి ఉన్నవాటితో సర్దుకోలేరా ఎందుకు కొత్తవి కొంటున్నారు కొత్తవి కొంటున్నారంటే వాటి అవసరం ఉందనే కదా అవసరం ఉంది అని దాన్ని కొన్నప్పుడు దీనికి బదులుగా ఇంతకు ముందు ఏం వాడారో అది గుర్తు చేసుకోండి అది ఇంట్లో లేకుండా చేసుకోండి చాలా మార్గాలు ఉన్నాయి ఇంట్లో లేకుండా చేసే మార్గాలు ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేయచ్చు అంటే ఔదార్యం ఉంటే ఇలాంటి ఔదార్యం లేకపోతే ఎక్స్చేంజ్ చేంజ్ చేసుకోవచ్చు ఏదో ఉంది ఆ పేరు తెలియదు యాడ్స్ చూస్తూ ఉంటాం కదా పాతది ఏదన్నా ఉంటే వాడి పేరు పంపటికి వెళ్ళిపోతాడు లేదా మనకి తెలిసిన వాళ్ళు బోల్డ్ మందు ఉన్నారు ఈ వస్తువులు అవసరమైన వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం వాళ్ళకి ఇవ్వచ్చు ఇదిగోనమ్మా మేము ఇది కొనుక్కున్నాం ఇది వాటర్ ఫిల్టర్ ఏదో మిల్టన్ దో ఏదో కొనుక్కున్నాం మేము అది వరకు ఇలా మామూలుగా ఉండేటటువంటి ఫిల్టర్ ఉండేది క్యాండిల్స్ ఉన్న ఫిల్టర్ మీకు కావాలా అని అడగండి తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇవ్వలే కానీ ఎందుకు తీసుకునే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు మాకుందండి అంటే ఓన్లే అమ్మా దాన్ని మామూలుగా అది వాడుకి ఇది నీళ్లు నిల్వ చేసుకోవడానికి వాడుకోవచ్చుగా నీళ్లు నిల్వకి వాడుకుని ట్యాప్ తీసుకుని వాడుకునే వాడుకోవచ్చు కదా ఇలా ఎవరికన్నా ఏదన్నా ఉపయోగపడుతుందేమో అని వాళ్ళకి ఇచ్చే గుణాన్ని పెంపొందించుకున్నట్టయితే మంచిది అప్పుడు ఇంట్లో చెత్త ఉండదు చెత్త కూడా మనకి లక్ష్మీప్రదం అవుతుంది ఎట్లా అవుతుంది ఎలా లక్ష్మీప్రదం అవుతుంది అంటే మనం ఎవరికన్నా ఇస్తే వాళ్ళు సంతోషించి నోటితో థ్యాంక్స్ అనుకుందాం చెప్పకపోయినా కొంతమందికి చెప్పాలని కూడా తెలియదు కానీ మనసు సంతోషపడుతుంది కదా వాళ్ళు సంతోషపడితే అది ఎంత పాజిటివ్ ఫీలింగ్ మనకి ఎదుటి వాళ్ళకి సంతోషం కలిగితే అందుకని అలా ఇచ్చేయడం కూడా మనకి చాలా మంచిది కొంతమంది ఇళ్లల్లో ఫ్రిడ్జ్ తీయడానికి భయం వేస్తుంది ఎన్ని పడతాయో దానిలో నుంచి ఏది తీసినా దానికో చరిత్ర చెప్తారు నాస్టాలజీ వచ్చేస్తుంది అది చెప్పడం త తర్వాత వీటన్నింటి వాసనలు కలిసిపోయి ఒక గమ్మత్తైన వాసన వస్తూ ఉంటుంది ఫ్రిడ్జ్ ఓపెన్ చేయంకరంగా చేత ఇది మనం ఊరికే చమత్కారంగా చెప్పిన మాట అనుకోండి అంటే మరీ సీరియస్గా ఉండకూడదని కనుక ఇంట్లో ఏదైనా సరే అత్యధికంగా ఇంట్లో ఉక్కిరి అయిపోయి కిక్కిరిసిపోయి కాలు వేలు పెట్టడానికి వీల్లేనంత లేకుండా ఉండేట్టు చేసుకోవడం చాలా ముఖ్యమమ్మా ఇంకా గట్టిగా చెప్పాలంటే వరుసగా లెక్కలు పెట్టుకుంటే ఆగిపోయిన గడియారాలు పగిలిన అద్దాలు విరిగిన బొమ్మలు బూజు చెత్త చిరిగిన బట్టలు పనికి రాని వస్తువులు మనం ఎక్కువ కాలం ఏదైనా ఒక వస్తువు వాడకపోతే అది అది మనకి నెగిటివ్ ఎనర్జీ కింద లెక్క కనుక వాడని వస్తువులు ఉంచుకోవద్దు అలాగే వాడుతున్నవే ఉంచుకుంటాం తప్పకుండా నమస్తే